ఇండియా స్టార్ ప్రభాస్ ఓ సంచలన నిర్ణయం తీసుకున్నాడట. వరుస హిట్ సినిమాలు చేస్తున్న యంగ్ రెబల్ స్టార్ తనకు డిజాస్టర్ ఇచ్చిన డైరెక్టర్కు మరో అవకాశం ఇచ్చి పెద్ద మనసు చాటుకున్నాడట. ప్రభాస్తో సినిమాలు చేసేందుకు ఎందరో పోటీ పడుతూ ఉండగా ఆ లక్కీ ఛాన్స్ కొట్టేసిన డైరెక్టర్ ఎవరో ఇప్పుడు చూద్దాం.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ మంచి జోరు మీద కనిపిస్తున్నాడు. ఇటీవల ఆయన తీసిన చిత్రాలన్నీ బ్లాక్ బస్టర్ హిట్ కొడుతున్నాయి. బాక్సాఫీసులో రికార్డులు తిరగరాస్తున్నాయి. దీంతో వరుస సినిమాలు చేస్తూ బిజీ బిజీగా కనిపిస్తున్నారు ప్రభాస్. ప్రస్తుతం ఐదు సినిమాలు చేసేందుకు ప్రభాస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు టాలీవుడ్ టాక్. అసలు స్టోరీలు ఎప్పుడు వింటున్నాడు, ఎప్పుడు ఓకే చేస్తున్నాడు అన్నదే ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ప్రభాస్ కొత్తగా చేస్తున్న ఐదు సినిమాలు భారీ బడ్జెట్వే అని అంటున్నారు. ప్రభాస్ సినిమాకు వందలు వేల కోట్లు కలెక్షన్లు వస్తూ ఉండడంతో ఎంత పెట్టుబడి పెట్టేందుకైనా నిర్మాతలు రెడీ అవుతున్నారు. ప్రాఫిట్ గ్యారంటీ ఉండడంతో ప్రభాస్తో సినిమాలు రిస్క్ కాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే ప్రభాస్ మాత్రం వరుస హిట్లు ఇస్తున్న ఊపుతో ఓ రిస్క్ చేసేందుకు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. ప్రభాస్ కెరియర్లోనే చెత్త రికార్డును నమోదు చేసిన ఆదిపురుష్ డైరెక్టర్ ఓం రౌత్తో మరో సినిమా చేసేందుకు ఓకే చేశాడని చెప్తున్నారు. ఆదిపురుష్ లాంటి ఫ్లాప్ ఇచ్చినా కూడా మరోసారి ఓం రౌత్తో సినిమా చేయాలని ప్రభాస్ నిర్ణయించుకోవడం ఆషామాషి విషయం కాదంటున్నారు టాలీవుడ్ పెద్దలు. ఈ అవకాశాన్ని ఓం రౌత్ సద్వినియోగం చేసుకుంటాడా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఆదిపురుష్తో డిజాస్టర్ ఇచ్చిన ఓం రౌత్ ఎలాంటి స్టోరీతో ప్రభాస్ను ఆకట్టుకున్నాడు అనేది ఆసక్తికరంగా మారింది.